మా సంఘంలో జరుగుతున్న ప్రతి కార్యక్రమంలో మీరు తోడైండి ప్రభా. ఈ యొక్క కాంపౌండ్ చుట్టూ మీ దేవదూతలను కంచి కావలిగా మేము అడుగుచున్నాను తండ్రి. నైనా స్తోత్రములు తండ్రి. గొప్ప దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. నా ప్రియురాలా, నీవు సుందరివి, నీవు సుందరివని సెలవిచ్చుచున్నావు తండ్రి. గొప్ప దేవ, నీ సంఘము తండ్రి నైనా సుందరకరముగా ఉండటానికి సహాయం దయచేస్తావు తండ్రి. కానీ నైనా ప్రభానైనా మా మనోనేత్రములకు తండ్రి నైనా సాతాను ప్రభు గురుడితనమును కలుగ చేయుచుండగా ప్రభా తండ్రి, మేము సాతాను వశము కాకున్నట్లు ప్రభా నీ కంచి వేయమని అడుగుచున్నాను తండ్రి. గొప్ప దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రము తండ్రి. నైనా ప్రభు తండ్రి, ఇక కూడికను ప్రభా ఆది నుండి అంచెల వరకు ప్రభా తండ్రి మీరు అధ్యక్షులుగా ఉండి నడిపించి ప్రభా నేను ఇదిగో ప్రభా నేను పాటలు పాడుచుండగా ప్రభా, సంగీతం వాయిద్యం వాయించుచుండగా ప్రభా, ప్రార్థనలు చేయుచుండగా ప్రభా మీరే సహాయం దయచేయండి ప్రభా. అలాగే తండ్రి మా సంఘ నాయకులు మేము జ్ఞాపం చేసుకున్నాం ప్రభా తండ్రి. నైనా ప్రభా నీ బిడ్డల ప్రభా నైనా కుటుంబంతోనైనా తండ్రి నేను ఇండియా ప్రాంతంలో తండ్రి పరిచర్య చేయుచుండగా ప్రభా ఆ బిడ్డలను తండ్రి నైనా ఆ పరిచర్య అంతట్లో మీరు సహాయం దయచేసి ప్రభా ఈ కువైట్ ప్రాంతం చేరే పర్యంతం వరకు తండ్రి వారికి మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని దయచేయమని అడుగుచున్నాను తండ్రి. గొప్ప దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి.
Check.
వాక్యం చదువుతున్న తండ్రి మీరు తోడైన ప్రభా, వాక్యం వినిపించిన ఈ సేవకురాలతో మీరు మాట్లాడండి తండ్రి. నైనా వాక్యానుసారంగా మీరు జీవించడానికి సహాయం దయచేయండి ప్రభా.
Check, check, check.
నైనా తండ్రి ఈ యొక్క కూడికను ప్రభా ఆది నుండి అంత్యం వరకునైనా మీరే అధ్యక్షులుగా ఉండి నడిపించి తండ్రి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకుంటారని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను పరలోకపు తండ్రి.
ఆమేన్.
అలాగే సాగిలపడి మ్రొక్కెదమని పాటతో దేవుని మహిమపరు.
సాగిల పాడి మ్రొక్కెదము సత్యముతో ఆత్మతో మన ప్రభు యేసుని. సాగిల పాడి మ్రొక్కెదము. అన్ని మోసముల నుండి విడిపించు మోషే కంటే శ్రేష్ఠుడు, అన్ని మోసముల నుండి విడిపించున్, వేషధారులను ద్వేషించున్, ఆశతో మ్రొక్కెదము. వేషధారులను ద్వేషించున్, ఆశతో మ్రొక్కెదము. సాగిల పాడి మ్రొక్కెదము సత్యముతో ఆత్మతో మన ప్రభు యేసుని సాగిలపడి మ్రొక్కెదము. అరోను కంటే శ్రేష్ఠుడు మన ఆరాధనకు మన ఆరాధనకు పాత్రుడు, ఆయనే ప్రధాన యాజకుడు, అందరము మ్రొక్కెదము. ఆయనే ప్రధాన యాజకుడు, అందరము మ్రొక్కెదము. సాగిలపడి మ్రొక్కెదము, సత్యముతో ఆత్మతో మన ప్రభు యేసుని సాగిలపడి మ్రొక్కెదము. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
Praise Lord.
అందరూ కూర్చున్నట్లయితే మొదటి ప్రార్థనగా సంఘంలో జరుగుతున్న ప్రతి పరిచర్య కొరకు ప్రార్థించవలసిందిగా ధనలక్ష్మి ఆంటీని వచ్చి ప్రార్థించవలసిందిగా కోరుచున్నాం.
అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుందాము. సర్వసృష్టికి కారణభూతుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి, అత్యంత కృపగల నామానికి వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. మహోన్నతుడు, మహాబలశూరుడా, యుద్ధశూరుడా, గంభీరుడా, ధవలవనుడా, రత్నవనుడా, 10,000 మందిలో గుర్తింపతగిన దేవా, నీకు స్తుతి, స్తోత్రములు, వందనాలు చెల్లించుకుంటున్నాము నాయన. ఈ మధ్యాహ్న కాలం సమయంలో ప్రభువా నీ పాదాల దగ్గర గోజాడుచుండగా నాయన, మా ప్రార్థనకు ప్రతిఫలము దయచేయమని అడుగుచున్నాను నాయన. నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. ఇదిగో తండ్రి నాయన, సంఘాన్ని బట్టి మీకు ఏలాది వందనాలు, స్తోత్రములు. నా ప్రభువా, 6 నెలల మొదట మరి నా ప్రభువా వారములో ప్రభువా స్త్రీలుగా కూడి నీ సన్నిధానంలో మొరపెట్టుచుండగా నాయన, ప్రతి మొరను మీరు అంగీకరించండి నాయన. నీకు స్తోత్రములు. నా ప్రభువా, సంఘాన్ని దీవించండి, ఆశీర్వదించండి, అనేక రీతిలుగా ప్రతిఫలము దయచేయండి నాయన. సంఘం ద్వారా నీకు ఆత్మలు రక్షించబట్టకు మీ సహాయము దయచేయండి నాయన. నీకు స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఇదిగో నాయన, మధ్య మార్గంలో ఉన్న బిడ్డలను క్షేమంగా నీ సన్నిధానానికి తోడుకురండి.
అలాగనైనా ప్రభువా ఇక్కడ కూడి వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఇదిగో తండ్రి, దినాన్ని వాక్యం బట్టి మీకు వందనాలు. స్త్రీలుగా కూడి ప్రభువా నిన్ను మహిమపరుతుండగా నా ప్రభువా స్త్రీలకునైనా అనేక రీతిలుగా నా ప్రభువా ప్రతిఫలము దయచేసి మంచి వాక్యాన్ని మాకు దయచేయమని అడుగుచున్నాము నాయనా.
అవును తండ్రి, స్తోత్రం.
నీకు స్తోత్రములు నా ప్రభువా. వాద్యాలు బిడ్డలను దీవించండి, పాటలు పాడుచున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించండి నాయన. నీకు వారికి మంచి స్వరాలను దయచేయమని అడుగుచున్నాను నాయన. నీకు స్తోత్రములు. ఇదే నాయన వాక్యం నడిపించుతున్న బిడ్డన అయితే మీకు వందనాలు, స్తోత్రములు. మంచి మంచి స్వరము నా బిడ్డకు దయచేసి నా ప్రభువా నాయన క్రమంగా నడిపిందాక మీ సహాయం దయచేయమని అడుగుచున్నాను. అలాగే నేను బిడ్డను బట్టి మీకు ఏలాది వందనాలు, స్తోత్రములు. ఆ బిడ్డ చెప్తున్న వాక్యాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. ఆమె నోటికి నోరేయండి ప్రభువా. మంచి వర్తమానం మాకు దయచేసి నా ప్రభువా. ఎంచుకుంటూ ఈ సంఘాన్ని మరొకసారి దీవించి ఆశీర్వదించమని, ఎన్నికలేని దాని ప్రార్థన అంగీకరించి ప్రతిఫలము దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. అలాగే సాక్ష్యములకు సమయము. దేవుడు మీకు చేసిన మేలుని బట్టి సాక్ష్యాల రూపంగా చెప్పవలసిందిగా కోరుచున్నాను. సాక్ష్యములకు ఎవరో లేనట్లయితే వాక్య పఠనము ఆదికాండము 3వ అధ్యాయము మొదటి అధ్యాయం. మరియమ్మ గారు రానట్లయితే వచ్చారండి.
స్తుతి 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 స్తోత్రం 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 రాజా. మహాపరిశుద్ధుడైన పరిశుద్ధ పరమ తండ్రి, మీ పరిశుద్ధ నామముకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు తండ్రి. పరమ తండ్రి, ఇదిగో తండ్రి నాయన, ఈ 6వ మాసంలో ప్రభా నాయన మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించుకోవటానికి ఇచ్చిన కృపను బట్టి మీకు స్తుతులు తండ్రి. నాయన, ఏ బిడ్డనైతే నిలబెట్టుకుని ప్రభా మీ వాక్యం చెప్పనై అన్నారో ప్రభా, ఆ బిడ్డ ద్వారా మాకు కావాల్సిన వర్తమానం దయచేసి మీ దీవెనలతో నింపండి తండ్రి. సంఘాన్ని అంతటినీ మీ కాపుదల్లో ఉంచండి నాయన. సంఘ బిడ్డలు నన్ను మమ్మల్ని అందరినీ మీ కృపలో కాపాడతారని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొని ప్రార్థించున్నాను పరిశుద్ధ పరమ తండ్రి.
ఆమేన్. అలాగే అందరూ లేచి నిలబట్లయితే ఆరాధన చేసుకుందాము. అందరూ లేచి నిలబట్టి.
అందరూ తలలు వంచినట్లయితే ఆరాధన ప్రారంభించుకుందాము. అందరూ కూడా ఏకీభవించవలసిందిగా కోరుచున్నాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతమైన దేవా, మీకు వేలాది లెక్కలేని స్తుతులు స్తోత్రములు నైనా ప్రభా తండ్రి. మమ్మల్ని ఎంతవరకు నేను కాచి కాపాడు ప్రభా తండ్రి. నీ సన్నిధిలో ప్రభా ఇటు రీతిగా స్తుతించడానికి, ఆరాధించడానికి ఇటు ధన్యతను మాకు దయచేసింది దేవా, మీకు వేలాది లెక్కలేని స్తుతులు స్తోత్రము తండ్రి. గొప్ప దేవుడు నైనా, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తవు, బలవంతుడైన దేవుడు తండ్రి, ఎంత గొప్ప దేవుడు నైనా. స్తోత్రాలు స్తోత్రాలు వందనాలు యేసయ్యా. మహోన్నతుడా, మహాగణుడా, మీకే వందనాలు స్తుతులు స్తోత్రం తండ్రి. సర్వాధికారి, సర్వసృష్టికర్త, మీకే వందనాలు స్తుతులు స్తోత్రములు నైనా. మా కొరకు తండ్రి ఈ లోకమునకు వచ్చి తండ్రి నైనా నరరూపిగా ప్రభా మా కొరకు తండ్రి ఆ కల్వరి శిలువ తండ్రి నైనా రక్తాన్ని చిందించి ప్రభా మా కొరకు నైనా మరణమును జయించిన దేవా స్తోత్రాలు వందనాలు నైనా. మీకేమిచ్చి మీ రుణమును తీర్చుకోగలం నైనా. మీ రక్షణ పాత్రను చేతబుచ్చుకుని ప్రభా తండ్రి యెహోవా నామం బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. స్తోత్రాలు వందనాలు యేసయ్యా. గొప్ప దేవా మీకే వందనాలు తండ్రి. మా మధ్యన మీరు నివసించండి ప్రభా, నీ వెలుగును మాకు ప్రసాదింప చేయండి తండ్రి. స్తోత్రాలు నైనా, స్తోత్రాలు తండ్రి నైనా. నాయన ఎవరికి లేనటువంటి ఈ ధన్యతను మాకు దయచేస్తావు తండ్రి. స్తోత్రములు నైనా ప్రభా నైనా. గొప్ప దేవా మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు తండ్రి నైనా. ఈ యొక్క నైనా ప్రభు ఆరాధన ప్రేమ స్తుతులపై నైనా ఆసీనుడు కండి తండ్రి నైనా. స్తోత్రములు తండ్రి నైనా. నైనా గొప్ప దేవుడు తండ్రి, ప్రేమగల దేవ, కృపగల తండ్రి, మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ యొక్క చిన్న స్తుతి ఆరాధన మీకే సమర్పించుకుని చున్నాను తండ్రి. ఆమేన్.
స్తోత్రం. చప్పట్లు కొడదాం, సంతోషంగా చప్పట్లు కొట్టి దేవుని ఆరాధన చేద్దాం ప్రియులారా.
Praise Lord. చప్పట్లు కొడదాం.
స్తోత్రం. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. కృప తలంచగా మేలు యోచించగా, కృప తలంచగా మేలు యోచించగా, నా గళమాగదు స్తుతించక, కీర్తించక. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. స్తోత్రం. మారావంటి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరచినావు. మారావంటి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరచినావు. నా ప్రేమ చేత కాదు నీవే నన్ను ప్రేమించి, నా ప్రేమ చేత కాదు నీవే నన్ను ప్రేమించి, రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. గమ్యమే లేని ఓ బాటసారిని నీతో ఉన్నాను భయము లేదన్నావు. గమ్యమే లేని ఓ బాటసారిని నీతో ఉన్నాను భయము లేదన్నావు.
శక్తి చేత కాదు, నీ ఆత్మ ద్వారానే. నా శక్తి చేత కాదు, నీ ఆత్మ ద్వారానే వాగ్దానము నెరవేర్చి వారసుని చేశావు. వాగ్దానం నెరవేర్చి వారసుని చేశావు. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. కృప తలంచగా మేళ్ళు యోచించగా, కృప తలంచగా మేళ్ళు యోచించగా, నాగలమాగదు స్తుతించక నిన్ను కీర్తించక. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా.
అవును ప్రభువా నాయన, గమ్యము తెలియని మీ బాటసారులు ప్రభా తండ్రి నాయన తండ్రి, ఈ దేశానికి మమ్మల్ని తోడుకొని వచ్చి ప్రభా నాయన, గమ్యం తెలియని మాకు తండ్రి నాయన గమ్యాన్ని చూపించి తండ్రి నాయన నీ వారసులుగా చేసుకున్నావు తండ్రి. వాగ్దానం నెరవేర్చిన దేవుడు తండ్రి నాయన, నమ్మదగిన దేవుడు ప్రభా. స్తోత్ర వందనాలు యేసయ్య. నీ కృప నీ దయ ఎంత గొప్పది ప్రభా నాయన. స్తోత్రాలు స్తోత్రాలు వందనాలు తండ్రి, వందనాలు ప్రభా. స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి నైనా నైనా, స్తోత్రం తండ్రి నైనా. మమ్మల్ని అందరినీ ప్రభా నేను ఆశీర్వాదకరంగా చేయండి తండ్రి. స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి నైనా. ఈ యొక్క చిన్న స్తుతి ఆరాధన మీకే సమర్పించుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అలాగే వాక్యం కొరకు సిద్ధపరచబడిన కవిత జయరావు గారు వచ్చి దేవుని వాక్యాన్ని అందించవలసిందిగా కోరుచున్నాం. అందరూ కూడా శ్రద్ధగా దేవుని వాక్యాన్ని వినవలసిందిగా కోరుచున్నాం.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ దేవుని నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మొదటిగా నన్ను ఇక్కడ నిలబెట్టిన దేవాదేవునికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే అవకాశాన్ని కల్పించిన స్త్రీల కమిటీ వారికి నా వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ఇక్కడ చేరువచ్చిన మీ అందరికీ, యవనస్తుల సహవాసం వారందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యంలోకి వెళ్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామంకి స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఎంత గొప్ప దేవుడు ప్రభా, ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవా, ఆకాశం మీ సింహాసనము, భూమి మీ పాదపీఠంగా చేసుకున్న గొప్ప దేవుడు ప్రభా. నాయనా నీకు స్తోత్రాలు. నీ ప్రియకుమారుని ద్వారా మా పాపాలను క్షమించి నాయనా మమ్మల్ని మీ బిడ్డగా చేసుకున్నావు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయనా. ఇక్కడ నిలబడిన నేను ప్రభా, జ్ఞానం లేని దాన్ని ప్రభా, ఏ యోగ్యత లేని తండ్రి నాయనా నీకు స్తోత్రాలు. మీ జ్ఞానంతో నింపండి ప్రభా. నీ పరిశుద్ధమైన గ్రంథంలో ప్రభా నాయనా ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లు నా కన్నులు తెరువు ప్రభా. వ్యర్థమైన మాటలు నా నోటికి రాకుండా దూరపరచండి. నీ వాక్శక్తిని నా నోట నింపండి ప్రభా. నాలో ఉండి మీరే మీ బిడ్డలతో, నాతో, మా అందరితో మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసే పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్న పరమ తండ్రి, ఆమేన్. ఆదికాండము 3వ. సర్పం మీరు చావనే చావరు, ఏలనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె నుందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా. అంటే ఈ సర్పం దాని మీద వేసుకోవడం లేదు. నేను చెప్తున్నాను మీరు తినండి, మీరు చావనే చావరు, దేవతల్లాగా ఉంటారు, మీకు మంచి చెడ్డలు తెలుస్తాయని ఆ సర్పము అది చెప్పినట్లుగా చెప్పడం లేదు. దేవుడికి తెలుసు అంటుంది. దేవుడికి తెలుసు అన్నప్పుడు దేవుడికి తెలుసు అందుకే మాకు చెప్పాడు, అందుకే మేము తినము అని ఈమె చెప్పుండాల. కానీ ఈమె చెప్పలేదు. చెప్పకుండా వెంటనే అవి ఆమె ఏం చేసిందంటే ఆ స్త్రీ వృక్షఫలము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమునిచ్చు రమ్యమైనదియు ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములు కొని తీసుకొని దానితో తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను, అతడు కూడా తినెను. ఇక్కడ చూసినట్లయితే మనము ఈమెకి పని ఉంటే ఏది వంట చేసే పని కానీ, ఉతికే పని కానీ, గిన్నెలు కడిగే పని కానీ, పని అనేది ఉంటే ఈ మాదిరి ఖాళీగా వెళ్ళి ఖాళీగా ఉండుండదు, అతను ఎవరో అడిగిన దానికి సమాధానం చెప్పుండదు. ఇలాంటి పరిస్థితుల్లో మనలో కూడా చాలామంది ఉంటాము. అడగనివి అడిగినవి అన్నీ చెప్పేస్తామన్నమాట. స్త్రీ.